అందరికీ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ జాన్సీ ప్రతి నెల కూడా మీకోసం ఎన్నో ఆయుర్వేద చిట్కాలు మీకు అందిస్తున్నాం ఈ రోజు కూడా వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన చిట్టుబాటులో మధుసూదన్ గారు మనతో ఉన్నారు నరాల బలహీనత ఈ వ్యాధి గురించి కొన్ని వందల వీడియోస్ యూట్యూబ్ లో ఉంటున్నాయి నరాల బలహీనత సమయంలో చాలా మంది బాధపడుతున్నారు దానికి ఇంట్లోనే చక్కగా చేసుకోవాల్సిన రెమెడీస్ ఏంటో ఈరోజు తెలుసుకుందాం నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ మీరు బాగున్నాను సార్ సార్ నరాల బలహీనత అనేది ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువ మందికి వస్తుంది మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ వల్ల మన లైఫ్ స్టైల్ వల్ల ఒంట్లో పట్టుత్వం లేకుండా పోతుంది వీక్ అయిపోతున్నారు ఏ వర్క్ చేసుకోలేకపోతున్నారు ఈవెన్ యంగ్ లో ఉన్న వాళ్ళు కూడా థర్టీస్లో లో కూడా ఈ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు సో దీనికి మన ఇంట్లో చేసుకోగలిగే ఏదైనా మంచి చిట్కా ఉంటే ఈరోజు మాకోసం చెప్పండి మనసుంటే మార్గం ఉందమ్మా సో ఆ సమస్య నుంచి బయటపడాలంటే మార్గాలు అనేక ఉన్నాయమ్మా సో ఇంత ముందు కూడా మనం ఈ నరాల బి సంబంధించి చాలా వీడియోస్ చేసా అది మీరు ఇంత ఇప్పుడే చెప్పారు అదే ప్రస్తావించారు చాలా చాలా వేల వ్యూస్ అయితే ఎగ్జాక్ట్ అమ్మా మాకు కూడా చాలా మంది ఫోన్ చేసి చెప్తుంటారు చాలా చాలా మంచి ఫార్ములాస్ చెప్తున్నారు సార్ ఇలాంటి మరిన్ని చెప్పండి ఎంతో మంది వేలాది మందికి లక్షలాది మంది కూడా ఉపయోగపడతాయి సార్ ఫార్ములాస్ అని చెప్పేసి అలాంటి మరొక వినూత్నమైనటువంటి మరొక ఫార్ములా ఇంత ముందు చెప్పినటువంటి ఫార్ములా అమ్మ ఇంతేమా కో అంటే కొత్త ఫార్ములా వస్తాయమ్మా సో ఇప్పుడు మరొక కొత్త ఫార్ములా కూడా చెప్తాము ఒకటే సమస్య ఉంటాయి ఉంటాయి అది ఆయుర్వేద ప్రత్యేకతమా సో సమస్య ఒకటైనప్పటికీ వేలాది లక్షలాది చిట్కాలు ఉంటాయి అమ్మ సో మనం ఏ చిట్కా ఉన్న అన్ని ప్రమాణంగా పనిచేస్తాయి అలాంటి వాటిలో ఇప్పుడు నేను చెప్పబోయేది కూడా చాలా అద్భుతంగా పనిచేస్తున్నాము సో నరాల బలహీనత దీన్నే నర్వస్ వీక్నెస్ అంటారమ్మా కొంతమందికి ఈ నరాల బలహీనత షుగర్ వ్యాధి ఉన్నప్పుడు కానీ లేకపోతే ఓవర్ వెయిట్ ఉన్నప్పుడు కానీ లేకపోతే బీపీ లాంటి సమస్యలు ఉన్నప్పుడు కానీ ఇలాంటి వాటి వల్ల కొంతమంది కలుగుతుంటుంది కొంతమందికి ఏంటంటే వాళ్ళు వాడేటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలమ్మా ఆ మందులు వాడుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్ గా నరాల బలహీనత కలుగుతుంటుంది కొంతమందికి ఎలాంటి సమస్య ఉండదమ్మా డాక్టర్ గారి దగ్గరికి వెళ్తారు పరీక్షలు చేయించుకుంటారు తర్వాత రిపోర్ట్స్ అన్ని నార్మల్గా ఉంటాయి కానీ వీళ్ళకి మాత్రం అంతు బట్టని అంతు చిక్కని నీరసము బలహీనత ఉండదమ్మా నరాల వీక్నెస్ ఉంటుంది సో పరీక్షలు నార్మల్గా ఉంటాయి వీళ్ళు మాత్రం సఫర్ అవుతుంటారు ఇట్లా కొంతమందికి కొంతమందికి హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ వల్ల ఈ నరాల బలహీనత కలుగుతుంటుంది ఈ విధంగా కారణాలు కొన్నిటికి స్పష్టంగా చెప్పగలిగితే కొందరికి ఎలాంటి స్పష్టమైన కారణం లేకుండా కూడా ఈ నరాల వస్తూ ఉంది ఏది ఏమైనప్పటికీ చెప్పినటువంటి ఫార్ములా ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి నరాల బలహీనత సమస్యకి చాలా త్వరగా శీఘ్రంగా సద్భరమే వెంటనే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం పరిష్కారం చూపిస్తున్నా చాలా మందికి తెలియదు ఇంతకుముందే చెప్పాను కదమ్మా సూక్ష్మంలో మోక్షం ఔషధాలు తెలిసిన తర్వాత మరి నిజంగా ఇంత ప్రభావం ఉందని చెప్పేసి అనుకుంటాం అమ్మా నిజంగా అది వాడి చూసి అనుభవించి దాని యొక్క ఫలితాన్ని పొందిన తర్వాతనే ఆ యొక్క ఫీడ్బ్యాక్ అడిగారు కాబట్టి మన ప్రేక్షకులు కూడా నేను చెప్పడం జరుగుతుందమ్మా సో దీనికి కావాల్సిన పదార్థాలు మూడే మూడమ్మా మొట్టమొదటిది అశ్వగంధ చూర్ణం సో అన్ని కూడా ఇక్కడ ఉన్నాయమ్మా అశ్వగంధ అశ్వగంధమ్మా సో అశ్వగంధ చూర్ణం ఈ నరాల బలహీనత అశ్వగంధ నరాల బలహీనత తగ్గేదానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది పరిశోధనలో కూడా ఈ విషయం నిరూపితమైందమ్మా ఎలాగంటే ఈ అశ్వగంధలో గ్లైకో అమైనోగ్లైకాన్స్ అని చెప్పేసి రసాయన పదార్థాలు ఉంటాయమ్మా సైంటిఫిక్ కూడా నేను చెప్తాను చూడండి సో మన కణాలలో మన సెల్స్లో మైటోకెండ్రియా అనేటువంటి శక్తినిచ్చేటువంటి ఒక భాగాలు ఉంటాయి సో ఎప్పుడైతే మైటోకాండ్రియా సమర్థవంతంగా బాగా పనిచేస్తుంటాయో ఆ భాగాలు అప్పుడు మనకు బాగా బాగా శక్తి వస్తుంటుంది మైటోకాండ్రియా పనితనం సరిగ్గా లేకపోయి అది సరిగ్గా పని మనకు శక్తి ఉండదు సో ఈ అశ్వగంధలో ఉన్నటువంటి అమైనో గ్లైకాన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు మన కణాల్లో ఉన్నటువంటి మైటోకాండ్రియాను శక్తివంతం చేసి చైతన్యవంతం చేసేసి బాగా చేస్తాయి చేస్తాయమ్మా ఎప్పుడైతే మైటోకాండ్రియా శక్తివంతంగా ఉండి బాగా పనిచేస్తుందో మనకు నీరసము నిస్తరణ బలహీనత కాళ్ళు చేతులు లాగడము ఇట్లాంటివి ఏమి ఉండవమ్మా అది దీని యొక్క ప్రత్యేకత సో అశ్వగంధ చూర్ణ ఒక వంద గ్రాములు తీసుకోవాలి ఇవన్నీ కూడా మనకు మార్కెట్ లో దొరుకుతాయి అమ్మా రెండవది దాల్చిన చెక్క చూ సో ఈ దాల్చిన చెక్క మంచి క్వాలిటీ తెచ్చుకోవాలమ్మా సో ఈ దాల్చిన చెక్క మందంగా ఉండి మెలుకలు తిరిగినటువంటి దాల్చిన చెక్క చాలా మంచిదమ్మా మనకు డిపార్ట్మెంటల్ స్టోర్స్ కూడా దొరుకుతుంది అలాంటి దాల్చిన చెక్కను తెచ్చుకొని దంచి పౌడర్ చేసేసి ఒక పది గ్రాములు మాత్రమే తీసుకోవాలి దాల్చిన చెక్కలో ఉన్నటువంటి సినిమాయిల్ హైడ్ సిసమిన్ను ఇలాంటివన్నీ కూడా నేను చెప్పినట్లు ఈ మైటోకాండ్రియా అని పెరిగే ఉపయోగపడుతుంది అదే విధంగా బ్లడ్ సర్క్యులేషన్ కు ఉపయోగపడుతుంది నరాలకు శక్తివంతం చేసేందుకు ఉపయోగపడుతుంది అమ్మా ఉన్నటువంటి వ్యాధులు తగ్గించేందుకు ఉపయోగపడుతుంది దాల్చిన చెక్క కూడా చాలా చాలా వాటికి వాడుతుంటారు అమ్మా సో ఈ దాల్చిన చెక్క పొడి ఒక పది గ్రాములు వాడితే సరిపోతుంది మూడవ పదార్థంగా జాజికాయలు జాజికాయ్ సువాసన చాలా సువాసనాభరితంగా ఉంటాయమ్మా ఆహార పదార్థాల వంటకాల తయారీలో సువాసన ద్రవ్యంగా కూడా ఈ జాజికాయని వాడుతుంటారు కిల్లీలలో జాజికాయని వాడుతుంటారు సో దీని పేరే మెరిస్టికా ఫ్రాగ్రెన్స్ అమ్మా సో అన్ని భాషలో ఫ్రాగ్రాన్ అంటే సువాసన అనేటువంటి అర్థం సువాసన భరితమైనటువంటి ఔషధ గుణాలు ప్రకృతి మాత్రం నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించడం చేత దీన్ని మిరిస్టిక్ ఆఫ్ ఫ్రాగ్రెన్స్ అని చెప్పేసి కూడా ఫారెన్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది ఇది దీని యొక్క ప్రత్యేకత ఇది కూడా ఈ నరాలను శక్తివంతం చేసి చైతన్యవంతం చేసి నీరసం నిచ్చరాణ బలహీనత లేకుండా చేసేందుకు బడలిక లేకుండా చేసేందుకు చాలా అద్భుతంగా పనిచేస్తున్నాం అంతే మా కేవలం మూడు పదార్థాలు ఈ దాల్చి ఈ యొక్క జాజికాయ పొడి కూడా పది గ్రాములు ఈ మూడు రెండు ఈక్వల్ క్వాంటిటీస్ కదా జాజికాయ దాల్చిన చెక్క టెన్ టెన్ ఎగ్జాక్ట్లీ ఈ క్వాంటిటీ హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్

దీనికి టైం ఉండలేదమ్మా ఉదయం తీసుకోవచ్చు సాయంత్రం తీసుకోవచ్చు రాత్రి తీసుకోవచ్చు ఏదో ఒక టైంలో ఒక హండ్రెడ్ ఎంఎల్ గోరువెచ్చని పాలల్లో హాఫ్ టీ స్పూన్ యొక్క పౌడర్ కలిపి తీసుకోవచ్చు లేకపోతే అది సాధ్యం కాదు కొంతమంది పాలు వాడుకోరు అలాంటప్పుడు వాటర్లో కలుపుకొని తీసుకోవచ్చు కొంతమందికి టేస్ట్ ఉండాలంటారు అలాంటి వాళ్ళు పాలతో తేనెతో తీసుకోవచ్చు కాబట్టి ఏ పద్ధతిలో తీసుకున్నప్పటికీ దీంతో ఔషధ గుణాలు మాత్రం చాలా అద్భుతంగా పనిచేస్తాయి అది ఔషధ యొక్క ప్రత్యేకత ఎలా తీసుకోవాలి క్వాంటిటీ డైలీ తీసుకోవాలా డే బై డే డైలీ తీసుకుంటే మంచిదమ్మా కాబట్టి కొన్నాళ్ల పాటు డైలీ తీసుకొని కనీసం ఒక వన్ మంత్ కానీ ఫార్టీ డేస్ కానీ ఒక మండలం తర్వాత అవసరాన్ని బట్టి వారంలో రెండు సార్లు కానీ వారంలో మూడు సార్లు గానీ వారంలో ఒక్కసారి బట్టి అయితే మనకి అన్ని కూడా విరివిగా దొరుకుతాయి ఒక అశ్వగంధ మనం ఎక్కువగా ఇంట్లో యూస్ చేయము బట్ ఇవి ఏదైనా ఆయుర్వేదిక్ స్టోర్స్ లో దొరుకుతాయి కదా సరిగా దొరుకుతుంది తెలుసుకోవాలంధ చూడము కూడా సర్వసాధారణంగా దాదాపు నూటిలో దాదాపు డెబ్బై ఎనభై శాతం కంపెనీ వాళ్ళు కూడా ఏంటంటే ఈ ఎండిపోయినటువంటి అశ్వగంధ వేర్లని వెండింగ్ చేసి పౌడర్ చేసి విక్రయిస్తుంటారమ్మా కానీ కొన్ని కంపెనీల వాళ్ళు మాత్రం దీన్ని శుద్ధి కూడా చేసి అమ్ముతుంటారమ్మా అంటే అశ్వగంధ శుద్ధి అని చెప్పేసి అంటారు ఈ అశ్వగంధ వేర్లని ఐదు సార్ల నుంచి ఏడు సార్లు వరకు ఆవు పాలతో బాగా ఉడికిస్తారమ్మా ఆవు పాలతో ఉడికించేసేసి ఎండబెట్టేసి పౌడర్ చిత్తగా తయారు చేసినటువంటి పద్ధతులు అయితే మరింత సత్వరం మరింత శీఘ్రంగా మరింత శక్తివంతంగా పనిచేస్తున్నా ఇంకా చాలా బాగుంటాయి అమ్మా సో అందుబాటులోండి ఆ విధంగా సేకరించుకోగలిగితే ఆవు పాలతో శుద్ధి చేసినటువంటి అశ్వగంధ చూర్ణాన్ని ఈ యొక్క ఫార్మర్ లో వాడుకోగలిగితే మంచిది మరి అందరికీ సాధ్యం కాకపోవచ్చు కదమ్మా సో మనకు స్టాండర్డ్ కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి ఏ అశ్వగంధ చూర్ణమైనా పనిచేస్తుంది ఓకే సో ఇది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనమాట మీరు కూడా ఎవరైనా నరాల బల సమస్యతో బాధపడుతున్నట్లు అయితే ఈ అశ్వగంధ హండ్రెడ్ గ్రామ్స్ జాజికాయ ఇంకా దాల్చుచ్చక్క టెన్ టెన్ గ్రామ్స్ తీసుకొని చక్కగా ఒక పౌడర్ చేసుకొని ఒక డబ్బాలో పెట్టేసుకొని పాలతో కానీ వాటర్లో కానీ మీకు ఎలా తీసుకోగలిగితే అలా తీసుకోండి ఒక వన్ మంత్ అలా ట్రై చేస్తే దాని మెడిసినల్ వాల్యూస్ అనేవి తెలుస్తుంటాయి అండ్ ఇంకా మీరు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి తప్పకుండా వీడియో చేస్తాం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్